Welcome to A V News. Narayankhed municipal chairman Anand Swaroop Shetkar Narayankhed M L A doctor Patlola Sanjeev రెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తున్న నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అనేక భూదందాలు, ఆక్రమణలు, పేదలపై దాడులు చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యేకే దక్కిందని నారాయణఖేడ్ పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ఆరోపించారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి మచ్చలేని నేత అని, ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అహర్నిశలు నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి గురించి ప్రజాసేవ కోసం పనిచేస్తున్న వ్యక్తిపై ఆరోపణలు చేయడం తగదని వారన్నారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్, రమేష్ చౌహాన్, సంగన్న, నారాగౌడ్, సంగమేశ్వర్, మున్సిపల్ కౌన్సిలర్ వివేకానంద, ముంతాజ్, జ్ఞానేశ్వర్, సంగ్రామ్, అల్లా బకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు పచ్చకామెర్లోళ్లకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి ఇంకా జరుగుతుంది అనుకోవడం ఆయన మూర్ఖత్వానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తూ, మా శంకరంపేట మండలంలో రాణి శంకరమ్మ భూములు, టెంకట్లో ఉన్నటువంటి భూములు బినామీల పేర్ల మీద పట్టాలు చేసుకున్న సంగతి ఆయన ఒకసారి గుర్తు చేసుకోవాలి. శంకరంపేట పట్టణంలో ఒకటో సర్వే నంబర్లో పద్దెనిమిది ఎకరాల భూమికి కబ్జాలు పెట్టిస్తూ వాళ్ళ బినామీలతోటి చెరువు టూ ఫిఫ్టీ ఎయిట్ శిఖం భూములను కబ్జా పెట్ కబ్జాలు పెట్టిస్తూ ఒకటో సర్వే నంబర్లో మోడల్ స్కూల్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ను వెంచర్ చేసి మోడల్ స్కూల్ బిల్డింగుకు మొత్తం అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్కు అద్దాలు బ్లాస్టింగ్స్ చేసి అద్దాలు వెలగొట్టి మొత్తం మోడల్ స్కూల్ కంపౌండ్ వాల్ గులగొట్టి సంపును గులగొట్టి మొత్తం ఏదైతే బిల్డింగ్ ఆనే వరకు వెంచర్ చేసిన ఘనత ఆయన బినామీలది. భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన సంగతి ఆయన గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తర్వాత అక్కడున్న మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, ఒక దళిత ప్రిన్సిపాల్ ఉంటే ఇట్లా ఆయన ఆయన మీద దాడి చేసి ఏదైతే ఇది జరుగుతున్నది, పిల్లలకు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తి నష్టం జరుగుతుంది అంటే ఆయన మీద దాడి చేసినటువంటి భూపాల్ రెడ్డి గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి మా శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మొన్ననే చెప్పిండు, కళ్యాణ లక్ష్మి కానీ ఏ బెనిఫిషియల్ స్కీమ్లలో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు, మనం అంత పారదర్శకంగా పనిచేస్తున్నాం అన్నటువంటి నాయకుణ్ణి మా ఎమ్మెల్యే గారి ఎదుగుదలను చూసి తట్టుకోలేక బురద జల్లుతున్నటువంటి భూపాల్ రెడ్డి, ఒక్కసారి నువ్వు నిద్రలోంచి లేచి ప్రజలలోకి వెళ్ళి చూడు, మా ఎమ్మెల్యే గారి మీద ఎంత మంచి క్రేజీ వస్తుందనేది నీకు తెలుస్తుందని చెప్తూ తెలియజేస్తున్నాను మీడియా ద్వారా ఆయన.
జరిగిన మరి ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు. మరి నిన్న జరిగిన సమావేశంలో భూపాల్ రెడ్డి గారు మా కాంగ్రెస్ సభ్యులైనటువంటి మచ్చలేని శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ రెడ్డి పైన ఆరోపణ చేయడం జరిగింది. మరి భూపాల్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రెండు వేల పదహారు ఎమ్మెల్యే నుంచి ఈ నియోజకవర్గంలో ఫామ్ ల్యాండ్ స్థాపింపజేసి రియల్ ఎస్టేట్తో కోట్లాది రూపాయలు దండుకున్న రోషన్ రెడ్డి గారు మరి భూపాల్ రెడ్డికి ఆ ఘనత దక్కిందని నారాయణఖేడ్ ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఆయన ప్రెస్టేషన్లో ఉండి ఓడిపోయి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు ప్రజలందరూ నీకు ఓటమి చావు చూసినందుకు పచ్చ నీ కళ్ళన్నీ పచ్చకామర్లు అయి ఈరోజు మరి నారాయణఖేడ్ గౌరవ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ సంజీవ్ రెడ్డి పైన మరొక్కసారి ఆరోపణ చేయడం మంచిది కాదని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా వట్టిపల్లి మండలం మరెల్లి గ్రామంలో ఒక పట్టేదారు చనిపోయినట్లు సృష్టించి ఆయన సతీమణి అయినటువంటి జయశ్రీరెడ్డి పేరు పేరు పైన నాలుగు ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఘనత అది భూపాల్ రెడ్డి కుటుంబంకే దక్కిందని కూడా ఆంధ్రజ్యోతిలో కానీ సాక్షిలో కానీ అన్ని పేపర్లు జిల్లా ప్రజలు చూసిరు. భూపాల్ రెడ్డి గారు, మీరు చేసిన అవినీతి నారాయణఖేడ్ నియోజకవర్గంలో తొమ్మిది సంవత్సరాలు ఎంత దోచుకున్నావంటే నీ దగ్గర ఉన్న అనుచరులు రియల్ ఎస్టేట్ చేసి ప్రతి మట్టి పైన ప్రతి రియల్ ఎస్టేట్ పైన అన్ని దోచుకున్న వ్యక్తులు మీరు. ఈరోజు మండల ఎంఆర్ఓ ఆఫీసులకు మరి రెండు ఫామ్ ల్యాండ్లకు రెండు లక్షలు మరి మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కార్యకర్తలు అనుచరులు అడుగుతూ ఉన్నారని భూపాల్ రెడ్డి అంటా ఉన్నాడు. ఎక్కడైనా ఒక అలిగేషన్ మా కార్యకర్తలు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి అడిగితే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నూట యాభై ఏడు నారాయణఖేడ్ మండలంలో వెంకటాపూర్ శివార్లో నూట యాభై ఏడు సర్వే నంబర్లో అక్రమంగా ప్లాట్లు నామ్సుకు విరుద్ధంగా పంపిణీ చేసి కోర్టు మరి నా వందలాది మంది దగ్గర మూడు నుంచి నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు తీసుకున్న దౌర్భాగ్యం మిస్టర్ భూపాల్ రెడ్డిది కాదని చెప్తా ఉన్నా. మరి ఈరోజు మీరు ఆ అక్రమంగా నీ కార్యకర్తలకు ప్లాట్లు ఇచ్చినావు, మరి ఈరోజు నాంసులకు వ్యతిరేకంగా ఇచ్చినావు. మరి ఈరోజు మేము ఎత్తి చూపితే ప్రతి సంజీవరెడ్డి గారు కోరుకున్నది ఒకటి, ప్రతి పేదవానికి చెందాలి ఏదైనా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి శాసనసభ్యుడు చెప్తే ఈరోజు ఆ ఏడు మాసాలలో శాసనసభ్యుడు అయిన నుంచి నీవు రెండు మూడు వేల చెక్కులు మరి నారాయణఖేడ్ ఆపితే ఈరోజు వాడు ఆరు నెలలు ఎనిమిది నెలలు పసిపాపలతో వచ్చి ఆ లక్ష రూపాయలు తీసుకుంటే మరి వాళ్లకు నీ చెల్లె నీ బిడ్డ కాదా, మరి వాళ్ళు తీసుకోవద్దా? భూపాల్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలని నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. మరొక్కసారి మా గౌరవ శాసనసభ్యుల పైన కానీ గౌరవ పార్లమెంటు సభ్యుల పైన కానీ ఏవైనా ఆరోపణలు చేస్తే ఇక నుండి మేము సహించము. నీకు అవసరం ఉంటే మరి నువ్వే ఈడీ సీడీకి పోతావంటున్నావు. నువ్వు చేసిన అవినీతి అక్రమాల పైన మేము మా దగ్గర అన్ని ఆధారాలతోటి ఉన్నాయి. మేము కూడా మరి అన్ని కూడా ఆధారాలతోటి చూపితే భూపాల్ రెడ్డి గారు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈ జిల్లాలో కూడా కనబడనని చెప్తా ఉన్నాం. మరొక్కసారి మీరు ఆలోచన చేసి మా ఇద్దరు నాయకులు నారాయణఖేడ్ ప్రాంతానికి అనేక సేవలు చేసిన కుటుంబాలు, వాళ్ళ కుటుంబం పైన అవాకు చవాకులు చేస్తే మరి నారాయణఖేడ్లో భూపాల్ రెడ్డి గారు నిన్ను తిరగనివ్వమని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.